Hello everyone, welcome to RK tutorial. So friends, మనం డైలీ జీకే అండ్ జిఎస్కి సంబంధించిన క్లాసెస్ని డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆల్రెడీ 72 క్లాసెస్ని కంప్లీట్ చేసుకున్నాము. సో ఇది 73 క్లాస్. సో ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోస్ని తప్పకుండా డైలీ వాచ్ చేసినట్లయితే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయినా ఈజీగా పర్ఫామ్ చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, మీరు మాత్రం మిస్ అవ్వకుండా క్లాసెస్ని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. ఈరోజు క్లాస్లో మనం ఫస్ట్ క్వశ్చన్ అయితే చూసినట్లయితే, మినమిటా వ్యాధి దీనిపై ప్రభావం చూపుతుంది. సో ఆన్సర్ ఆప్షన్ 2 నాడీ వ్యవస్థ. నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, నీటి శాశ్వత కఠినతను దేన్ని కలిపి తొలగించవచ్చు? So answer option 1 sodium carbonate. Next one చూసినట్లయితే, మానవుని మెడ తలతో సంధానమైన కీలు రకం. ఆన్సర్ ఆప్షన్ 2 ఇరుసు కీలు. ఇరుసు కీలు. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, పటాసులలో ఆకుపచ్చ మంట ఉత్పత్తి దేని వలన కలుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 4 బేరియం. బేరియం వల్ల కలుగుతుంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, అణుకత్తెరలుగా అభివర్ణించే ఎంజైమ్ ఏది? So answer option 3. Answer option 3 restriction endonuclease. Next one చూసినట్లయితే, విటమిన్ ఈ లోపం దేన్ని కలిగిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 4 వ్యంధ్యత్వం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, జన్యుశాస్త్ర పితామహుడు. Answer option 2 Mendel. Mendel. Next one చూసినట్లయితే, కిరణజన్య సంయోగ క్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ నీటి నుంచి వస్తుందని నిరూపించింది. Answer option 3 Reuben Kamen. Reuben Kamen. Next one చూసినట్లయితే, క్రింది వాటిలో దేని నుంచి ధ్వని అతి త్వరగా ప్రయాణిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 1 ఘన పదార్థం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, క్యోటో ప్రోటోకాల్ ఆమోదించిన సంవత్సరం. ఆన్సర్ ఆప్షన్ 2 2005. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, గాలి వేగాన్ని కొలవడానికి ఉపయోగించే పరికరం. Answer option 4 anemometer. Anemometer. Next one చూసినట్లయితే, ఓజోన్ రంధ్రాలు దేని దగ్గర స్పష్టంగా ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ 3 దక్షిణ ధ్రువం. దక్షిణ ధ్రువం. నెక్స్ట్ వన్ చూసినట్లయితే, గుడ్డు సోనా పసుపు వర్ణంలో ఉండటానికి కారణం. Answer option 4 xanthophylls. Xanthophylls. Next one చూసినట్లయితే, పాలిమరేజ్ గొలుసు చర్య పద్ధతి ద్వారా కింది వాటిలో వేటి నమూనాలను తయారు చేయవచ్చు? ఆన్సర్ ఆప్షన్ 1 సజీవ కణాలను ఉపయోగిస్తూ డిఎన్ఏను.
నెక్స్ట్ వన్ చూసినట్లయితే కార్బోనేట్ వంటి లోహంతో బేకింగ్ సోడా వంటి ఒక ఆమ్లం వెనిగర్ వంటి చర్య పొందితే ఏర్పడే ఉత్పన్నాలు. ఆన్సర్ ఆప్షన్ 2 లవణం, నీరు, కార్బన్ డయాక్సైడ్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే డయోడ్ లేజర్లో ఫోటాన్ల ఉత్పత్తికి కింది వాటిలో ఏది కారణం? Answer option 3 electron hole recombination. Next one చూసినట్లయితే క్రింది వాటిని పరిగణించండి. So answer option 2 A B. A వచ్చేసి భూమి ఉపరితలం మీద జరిగే సగటు వికిరణం సుమారుగా ఒక చదరపు మీటర్కు 1000 వాట్స్. నెక్స్ట్ బి వచ్చేసి దీప్త ఎండాకాలం రోజున పగటి కాలం ఫ్లక్స్ ఒక చదరపు అడుగుకు 10,000 ల్యూమెన్స్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఘన ద్రవ స్థితులలో భూమి మీద సుమారు ఎంత శాతం మంచినీరు ఉంటుంది? ఆన్సర్ ఆప్షన్ 2 2.5%. నెక్స్ట్ వన్ చూసినట్లయితే జీవ ద్రవ్యరాశి శక్తి. ఆన్సర్ ఆప్షన్ 1 కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే సూర్యుడి మీద ఉండే ఉష్ణోగ్రత 2 రెట్లు పెరిగితే భూమి మీద స్వీకరించే శక్తి వేగం ఏ కారణాంకంగా పెరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 4 16. నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్రింది వాటిలో అత్యధికంగా స్థితిస్థాపకతను కలిగినది. Answer option 4 steel. Next one చూసినట్లయితే ఒక నీటి అణువు ఆక్రమించే ఘన పరిమాణం నీటి సాంద్రత is equals to 1 gram per centimetre square. Answer వచ్చేసి option 3 3.0 into 10 to the power -23 centimetre cube. Next one చూసినట్లయితే గతిశక్తి పరిమాణాలు కింది వాటిలో దేనితో సమానంగా ఉంటాయి? ఆన్సర్ ఆప్షన్ 2 పనితో సమానంగా ఉంటాయి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే నీటిలోని ధ్వనులను కొలవడానికి ఉపయోగించే పరికరం. Answer option 2 hydrophone. Next one చూసినట్లయితే స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన మొదటి అణు రియాక్టర్ పేరు. Answer option 1 Apsara. Next one చూసినట్లయితే రష్యా సహకారంతో 2002లో మొదలుపెట్టి 2016 జూలైలో జాతికి అంకితం చేసిన అణుశక్తి తయారీ ప్లాంట్ ఎక్కడుంది? Answer option 2 Kudankulam, Tamil Nadu. Next one చూసినట్లయితే అణు రియాక్టర్లలో ఉపయోగించే భారజలాన్ని తయారు చేసే ప్లాంట్ తెలంగాణలో ఎక్కడుంది? Answer option 4 Manuguru. Manuguru.
నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారతదేశం 1975లో కాస్మోన్ ద్వారా రష్యా నుంచి రోదసిలోకి ప్రయోగించిన కృత్రిమ ఉపగ్రహం పేరు? So answer option 4 Aryabhata. Aryabhata. Next one చూసినట్లయితే స్వదేశీ పరిజ్ఞానంతో HAL రూపొందించిన తేలికపాటి యుద్ధ విమానం? Answer option 4 Tejas. Next one చూసినట్లయితే స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిన రాకెట్ ఇంజన్తో 2211 కిలోగ్రాముల బరువు ఉన్న ఇన్సాట్ 3DR ఉపగ్రహాన్ని ఇస్రో 2016 సెప్టెంబర్లో కక్షలోకి ప్రవేశపెట్టింది. ఆ ఇంజన్ పేరు? Answer option 2. Answer option 2 cryogenic. Cryogenic. Next one చూసినట్లయితే రష్యా సహకారంతో తయారు చేసిన సూపర్సోనిక్ క్రూయిజ్ క్షిపణికి భారత్, రష్యా దేశాల్లోని రెండు నదుల పేర్లు కలిసి పెట్టారు. ఆ పేరు ఏమిటి? Answer option 3 BrahMos. BrahMos. Next one చూసినట్లయితే 2006లో నాసా ప్రయోగించిన అంతరిక్ష నౌకలో 195 రోజులు గడిపి రికార్డు సృష్టించిన భారతీయ సంతతి మహిళ? Answer option 2 Sunita Williams. Sunita Williams. Next one చూసినట్లయితే HBI వ్యాక్సిన్ను సీరం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా తయారు చేసింది. అది ఎక్కడుంది? ఆన్సర్ ఆప్షన్ 4 పూణే. పూణేలో ఉంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే Council for Scientific and Industrial Research BGR 34 పేరుతో కొత్త ఆయుర్వేద ఔషధాన్ని ప్రవేశపెట్టింది. ఇది దేన్ని నియంత్రిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ 3 డయాబెటీస్. డయాబెటీస్ని నియంత్రిస్తుంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మొదట అధికారిక గుర్తింపు రాకపోయినా సుభాష్ ముఖోపాధ్యాయ 1978 అక్టోబర్ 3న భారతదేశ తొలి ప్రపంచ రెండో టెస్ట్ ట్యూబ్ బేబీని సృష్టించాడు. ఆ బేబీ పేరు? Answer option 1 Durga. Durga. Next one చూసినట్లయితే ట్రాంక్విలైజర్కు ఉదాహరణ? Answer option 2 diazepam. Diazepam. Next one చూసినట్లయితే WHO ఈ మధ్య భారతదేశాన్ని ఎస్ మెటర్నల్ నియోనాటల్ టెటానస్ రహితంగా ప్రకటించింది. ఈ క్రింది వాటిలో దేనివలన ఎస్ వస్తుంది? Answer option 1 bacteria. Bacteria.
నెక్స్ట్ వన్ చూసినట్లయితే డౌన్స్ సిండ్రోమ్ను కనుక్కోవడానికి క్రింది వాటిలో ఏ విధానం ఉపయోగిస్తారు? Answer option 1 amniocentesis. Amniocentesis. Next one చూసినట్లయితే గది ఉష్ణోగ్రత వద్ద ఫెర్రో ఓ అయస్కాంత ధర్మాన్ని చూపించే మూలకాలు? Answer option 3. Answer option 3 ferrous, cobalt, nickel. Next one చూసినట్లయితే క్రింది వాటిలో ఫ్లెక్సీ గాజు తయారీలో ఉపయోగించేది ఏది? Answer option 2 methanol. Methanol. Next one చూసినట్లయితే క్రింది వాటిని జతపరచండి. సో మనకి ఏంటంటే ఏ వచ్చేసి కాలుష్యరహిత వాననీటి pH వచ్చేసి second option hose pipe. Next B వచ్చేసి టెఫ్లాన్ వచ్చేసి 4 రంగులు. సి వచ్చేసి బ్యూనా ఎన్ వచ్చేసి 3 ఆప్షన్ 5.6. సో పాలిస్టైరిన్ వచ్చేసి కందెన పదార్థం. పాలిస్టైరిన్ వచ్చేసి కందెన పదార్థం. సో టోటల్గా ఆన్సర్ వచ్చేసి option 2. Answer option 2. Answer వచ్చేసి ఆప్షన్ 2. నెక్స్ట్ వన్ చూసినట్లయితే బెరీ బెరీ అనే వ్యాధి ఏ విటమిన్ లోపం వలన వస్తుంది? సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి B1. B1 vitamin లోపం వల్ల వస్తుంది. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మాంసం చేపలను శుద్ధి చేయడానికి ఉపయోగించే సమ్మేళనం? Answer option 2 ethyl chloride. Ethyl chloride. Next one చూసినట్లయితే సహజంగా లభించే పత్రహరితంలో మధ్యన ఉండే లోహ పరమాణువు? Answer option 3 magnesium. Magnesium. Next one చూసినట్లయితే తాజ్మహల్ రంగులో మార్పు దేని వలన కలుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ 2 ఆమ్ల వర్షాలు. ఆమ్ల వర్షాల వలన కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇంతటితో ఈరోజు క్లాస్లో చెప్పుకునే క్వశ్చన్స్ని కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ క్లాస్లో మరిన్ని క్వశ్చన్స్ని చూద్దాము. సో ఫ్రెండ్స్, మీరు మాత్రం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. Thank you friends.